హాయ్ అండి, ఈరోజు మనం జొన్న పిండితో dosa వేసుకుందాం. ఇది అప్పటికప్పుడు రెడీ అయిపోతుందండి. జస్ట్ ఒక 10 మినిట్స్ పడుతుంది అంతే. ఓ బౌల్లో ఒక గ్లాసు జొన్న పిండి తీసుకుందాం. దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇలా కలుపుకొని మనం దీనికి సరిపడా వాటర్ వేసుకుంటూ dosa పిండి ఎలా అయితే మనం కలుపుకుంటామో దానికన్నా కొంచెం పలచగా కలుపుకోవాలండి. Dosa పిండి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా పర్వాలేదు, బట్ నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. గ్యాస్ మీద పాన్ పెట్టేసుకుని అది వేడైన తర్వాత దీన్ని మనం గరిటెతో స్ప్రెడ్ చేసుకోకూడదండి. సో ఇలానే కొంచెం ఆయిల్ అట్టు వేగిందిలో చూద్దాం. వేగిపోయిందండి. దాన్ని టర్న్ చేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఓకే అండి, dosa అయిపోయింది. ప్లేట్ తీసేసుకొని మళ్ళీ ఇంకోటి వేసుకుందామండి.
ఈ అట్టు ఇలా వేసినప్పుడు చూడండి, చిన్న చిన్న హోల్స్ లాగా ఇలా వచ్చేస్తుందండి. సో మళ్ళీ అది కాలిన తర్వాత టర్న్ చేసుకుందాం. ఓకే అండి, మన బ్రేక్ఫాస్ట్ రెడీ అండి.